Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో హెల్తీగా ragi idlli ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా భలే ఉంటాయి. ఎలాంటి బియ్యము మినపప్పు లేకుండా హెల్తీగా సూపర్ సాఫ్ట్గా ఉండే ఈ రాగి ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. మీ ఇష్టం, ఉల్లిపాయలు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇక్కడ కొద్దిగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని, కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇవి సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇందులోకి చక్కగా ఫ్రై చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పౌడర్ని అయితే తీసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ పౌడరే, మీరు కావాలనుకుంటే మీరు ఇంట్లో పట్టించుకున్న రాగి పిండినైనా కూడా తీసుకోవచ్చు. తర్వాత అరకప్పు వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగునైతే తీసుకొని ఇదంతా కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి ఇడ్లీ కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో దానికి తగ్గట్టుగాను ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకొని మూత పెట్టుకొని కనీసం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల రవ్వ కూడా చక్కగా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత చూసారా, మొత్తం రవ్వ అంతా వాటర్ పీల్చేసుకొని సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి, వంట సోడా. ఇది కాస్త గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనకి ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉండేలాగా ఇలా చక్కగా కలుపుకోవాలి. మరి జారుగా కలుపుకున్నా కూడా ఇది కరెక్ట్గా రావు. సో ఇడ్లీకి ఎలాగైతే ఉంటుందో బ్యాటర్ అలాగైతే కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి నేను తురుముకున్న క్యారెట్ అయితే వేసుకుంటున్నాను, మీ ఇష్టము, మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇదంతా కూడా బాగా చక్కగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనకి ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, దానికి ఒక ప్లేట్కి అయితే ఇలా ఆయిల్ అయితే రాసుకొని సో అందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత మనం ఇడ్లీ కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఈ ఇడ్లీ బ్యాటర్ ట్రేస్ అన్నీ కూడా అందులోకి పెట్టి మీడియం ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. ఒక five to ten minutes cook చేసుకున్నామంటే చక్కగా సాఫ్ట్గా ఇడ్లీలు అయితే కుక్ అయిపోతాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, సూపర్ సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా ఇలా ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చక్కగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇందులోకి మీకు నచ్చిన చట్నీ కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటితోటి నేను గుంట పొంగనాలు కూడా వేశాను సేమ్ బ్యాటర్తోనే. సో మీరు ఇలా కావాలనుకున్న వాళ్ళు కూడా ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్గా కూడా గుంట పొంగనాలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ instant ragi idlli మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.